హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి దేశ రాజధాని ఢిల్లీ అసెంబ్లీకి Election Commission of India election schedule announce చేసింది. అయితే ఈ క్రమంలో ఆమ్ ఆద్మీ పార్టీకి మద్దతుగా దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీలు, తర్వాత దేశంలో ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీలు ఆమ్ ఆద్మీ పార్టీకి మద్దతుగా నిలిచే ప్రక్రియ చేస్తున్నాయి. ఈ పార్టీలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షతన లేకపోతే కాంగ్రెస్ పార్టీ లీడ్ రోల్గా ఉన్నటువంటి ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉన్న పార్టీలు. అయితే అదే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఢిల్లీలో ఎన్నికలకు సొంతంగా పోటీ చేసే ప్రయత్నాలు ఉండిపోయింది. ఆమ్ ఆద్మీ పార్టీకి యాజ్ వెల్ యాజ్ ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ మధ్య పొత్తు కోసం ప్రయత్నాలు జరిగినా చివరికి కేజ్రీవాల్ గారు ఆమ్ ఆద్మీ పార్టీ అన్ని 70 స్థానాల్లో సింగిల్గా పోటీ చేస్తామని డిక్లేర్ చేశారు. తర్వాత కొద్ది రోజులకి యాజ్ యూజువల్గా మహారాష్ట్ర ఎన్నికల రిజల్ట్స్ వచ్చాయి. మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ కంగు తినేసింది. ఈ క్రమంలో ఇప్పుడు దేశంలో మరీ ముఖ్యంగా బీజేపీ యొక్క ఎఫర్ట్స్ అన్నీ ఢిల్లీ సెంట్రిక్గా BJP as well as RSS Delhi సెంట్రిక్గా efforts పెట్టేసి ఢిల్లీలో ఈసారి నరేంద్ర మోదీ ప్రధాని అయ్యి ఇది మూడోసారి ఆయన ప్రధానమంత్రి అయ్యారు దేశానికి. అయితే ఈ క్రమంలో ఆయన ప్రధానమంత్రి అయిన దగ్గర నుంచి ఈ రోజుకి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గెలవలేదు. ఎట్టి పరిస్థితుల్లో అన్నా సరే బీజేపీ ఈసారి ఢిల్లీ అసెంబ్లీని కైవసం చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో BJP it's going all తన దగ్గర ఉన్న అన్ని ఆయుధాలని సమకూర్చుకొని ఈ ఎన్నికల్ని చాలా పకడ్బందీగా ప్లాన్ చేస్తుంది. నేను అర్లియర్ నా వీడియోస్లో చెప్పినట్టు కొన్ని పర్టికులర్ కమ్యూనిటీస్ని రీచ్ అవుట్ అయ్యే ప్రోగ్రాము, కొన్ని సెగ్మెంట్స్ నుంచి కొంతమందికి టికెట్లు ఇచ్చే ప్రయత్నాలు అన్నీ చాలా పకడ్బందీగా ప్లాన్ చేసుకుంటూ ముందుకెళ్తుంది. దీని మొత్తానికి RSS as well as BJP equal responsibility తీసుకొని పనిచేస్తుంది అక్కడ. అయితే ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్కి చావో రేవో అన్నట్టుగా మారింది ఎన్నికలు. ఎందుకంటే ఒకప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ పర్టికులర్లీ కేజ్రీవాల్ అంటే నిజాయితీపరుడు అనే ఒక ఇమేజ్ ఉండింది. అయితే ఈ మధ్య కాలంలో అతను ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి రావడము, ఢిల్లీ మాజీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మనీష్ సిసోడియా కూడా మద్యం కుంభకోణంలో జైలుకి వెళ్ళి రావడము, ఆ తర్వాత ఢిల్లీలో జరిగినటువంటి కొన్ని రాజకీయ పరిణామాలు బేస్ చేసుకొని ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ అంటారు కేజ్రీవాల్, ఆమ్ ఆద్మీ అంటాడు, కానీ లగ్జూరియస్ బంగ్లాల్లో డెకరేటెడ్ బంగ్లాస్లో ఉంటారనేసి బీజేపీ అరవింద్ కేజ్రీవాల్ని ఆమ్ ఆద్మీ పార్టీ కాదు అమీర్ అనే ఒక చూపించే ప్రయత్నం చేస్తుంది. అవినీతికి దూరంగా ఉండే వ్యక్తి కాదు, అవినీతిలో పూర్తిగా కూరుకున్న వ్యక్తి అనేసి బీజేపీ ఒక రకమైన negative propaganda towards Arvind Kejriwal Aam Aadmi Party చేస్తూ ఉంటే దాన్ని కౌంటర్ చేసే పనిలో తర్వాత ఎట్లాగైనా ఈ ఎన్నికల్లో గెలవాలనే ప్రయత్నంలో భాగంగా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ని రూపించేసింది. తర్వాత దేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు అవనివ్వండి, లేకపోతే దేశంలో ఉన్నటువంటి మరికొన్ని వేరే పార్టీలు, అది వెస్ట్ బెంగాల్ నుంచి తృణమూల్ కాంగ్రెస్ మమతా బెనర్జీ గారు సపోర్ట్ చేస్తున్నారు. ఈరోజు ఢిల్లీ బీహార్కి సంబంధించినటువంటి ఆర్జేడీ పార్టీ కేజ్రీవాల్కి మద్దతు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్న కాక మొన్న ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి సపోర్ట్ చేసేలా మాట్లాడారు. ఇంకో పక్క శరద్ పవార్ కూడా ఇండైరెక్ట్గా ఆయన ఆమ్ ఆద్మీ పార్టీని సపోర్ట్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. ఉద్ధవ్ ఠాక్రే కూడా ఆమ్ ఆద్మీ పార్టీని సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇన్ని పార్టీలు కాంగ్రెస్ పార్టీతో సఖ్యతగా ఉండే పార్టీలు, కాంగ్రెస్ పార్టీలో india కూటమిలో ఉన్న పార్టీలు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు యూపీఏ పక్షంలో యూపీఏ భాగస్వామిగా ఉన్న పార్టీలన్నీ కాంగ్రెస్ పార్టీని సైడ్ లైన్ చేసి కాంగ్రెస్ పార్టీతో డిస్టెన్స్ మెయింటైన్ చేసి ఢిల్లీలో కాంగ్రెస్ సపరేట్గా పోటీ చేస్తున్నప్పటికీ ఆమ్ ఆద్మీ పార్టీకి అంతగా మద్దతు ఇచ్చేదానికి కారణం ఏంటి? ఆమ్ ఆద్మీ పార్టీ మీద ఉన్న ఆప్యాయత, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో బీజేపీని ఢిల్లీ అధికారంలో చేజెక్కకుండా బీజేపీని నిర్వహించే ప్రయత్నంలో భాగం అంటే ఖచ్చితంగా రెండోది అనిపిస్తూ ఉంది. ఆమ్ ఆద్మీ పార్టీ మీద ప్రేమతోనో లేకపోతే ఆమ్ ఆద్మీ పార్టీ గెలవడం వల్ల ఈ సోకాల్డ్ పార్టీలన్నిటికీ వచ్చి అడిషనల్ బెనిఫిట్ ఏం లేదు. కానీ బీజేపీని నిలువరించాలని ఒక ఉద్దేశం మాత్రం అది మమతా బెనర్జీ గారిలో కానివ్వండి, తేజస్వి యాదవ్లో కానివ్వండి, శరద్ పవార్ గారిలో కానివ్వండి, లేకపోతే ఉద్ధవ్ ఠాక్రే గారిలో కానివ్వండి, ఇది చాలా క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. అయితే ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ మాత్రం చాలా ప్రెస్టేజియస్గా ఒక స్పాయిలర్ రోల్ ప్లే చేసేదానికైతే పన్నాగం చాలా క్లియర్గా పూనుకొని ఉంది. ఎందుకు అంటే ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కాంగ్రెస్ పార్టీ విషయంలో ఎప్పుడు ఎప్పుడు పాజిటివ్గా లేడు. మోస్ట్ ఆఫ్ the time Congress పార్టీకి స్పాయిలర్ రోల్ ప్లే చేస్తున్నాడు అతను. గతంలో జరిగిన గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో అవనివ్వండి, అంతకుముందు జరిగిన గోవా అసెంబ్లీ ఎన్నికల్లో అవనివ్వండి, ఎక్కడ పడితే ఆమ్ ఆద్మీ పార్టీ మొన్నటికి మొన్న జరిగిన హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్తో పొత్తులో ఉంటుంది ఉంటుంది అని చెప్పి చివరాఖరికి ఇండియాలో సపరేట్గా పోటీ చేసి ఆ యాంటీ ఇంకంబెన్సీ ఉన్నటువంటి 1.5% ఓట్ బ్యాంక్ని ఆమ్ ఆద్మీ పార్టీ తెచ్చుకొని అధికారంలోకి రావాల్సిన కాంగ్రెస్కి అధికారం దూరం చేసేసి బీజేపీ అధికారంలోకి వచ్చేదానికి ఇండైరెక్ట్గా హెల్ప్ చేసింది. గుజరాత్లో కూడా అదే పరిస్థితి. గుజరాత్లో కాంగ్రెస్ పార్టీ టఫ్ ఫైట్ ఇస్తుందన్న క్రమంలో ఆమ్ ఆద్మీ పార్టీ ఓట్లు చీల్చి దాదాపు మోర్ దెన్ 6% ఓటు తెచ్చుకొని అక్కడ ప్రాంతీయ పార్టీగా రికగ్నేషన్ తెచ్చుకునేంత స్థాయికి ఎదిగిన తర్వాత అక్కడ కాంగ్రెస్ పార్టీ చాలా బ్రూటల్ డిఫీట్ని చవిచూసింది గత గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో. వీటన్నిటిని బేస్ చేసుకొని కాంగ్రెస్ పార్టీ కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఆమ్ ఆద్మీ పార్టీతో సఖ్యతగా ముందుకెళ్లకుండా మనమేంటో ప్రూవ్ చేయాలి అంటే ఖచ్చితంగా మనం ఇండిపెండెంట్గా అన్ని స్థానాల్లో పోటీ చేయాలి అని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు ఏవైతే ఫిబ్రవరి 5న జరగబోతున్నాయో అది ట్రయాంగులర్ కంటెస్ట్గా మారిపోయింది. ఓ పక్క బీజేపీ, ఇంకో పక్క ఆమ్ ఆద్మీ పార్టీ, ఇంకో పక్క కాంగ్రెస్ పార్టీ. ఈ ట్రయాంగులర్ కంటెస్ట్లో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న అరవింద్ కేజ్రీవాల్, జైలుకెళ్ళి బయటకు వచ్చిన అరవింద్ కేజ్రీవాల్ అని సిసోడియాలని ఆమ్ ఆద్మీ పార్టీ అంతకు ముందు ఉన్నటువంటి రెప్యుటేషన్ లేని పక్షంలో ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ మీద ఉన్న ఒకే ఒక reputation welfare, development, education, health పరంగా బెటర్గా చేశారనేసి, దాంతోపాటు యాంటీ ఇంకంబెన్సీ ఒకటి ఉంది. యాంటీ ఇంకంబెన్సీతో పాటు అవినీతి పరుడు అనే ఒక ముద్ర వేసుకున్న ఈ క్రమంలో బీజేపీ చాలా ఫ్రంటల్ అటాక్ చేసుకుంటూ ముందుకెళ్తున్న ఈ క్రమంలో దేశంలో వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రముఖ పార్టీలు ఆమ్ ఆద్మీ పార్టీకి ఖచ్చితంగా బూస్టప్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాయి. దాని ప్రభావం ఓటర్ మీద ఎంత పడుద్ది, ఎంత పడదు అనేది పక్కన పెడితే ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ పార్టీని వీళ్ళు మోరల్గా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీని ఐసోలేట్ చేసే ప్రయత్నం చాలా క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. మాట్లాడితే india కూటమి ఏర్పడింది, india కూటమి ఏర్పడింది ఓన్లీ లోక్సభ ఎన్నికల కోసమే, రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికల కోసం కాదు అనేసి ఆర్జేడీకి సంబంధించినటువంటి తేజస్వి యాదవ్ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఎవరు ఏం చెప్పినా ఇక్కడ చాలా క్లియర్గా బీజేపీ వేసినటువంటి పాచికల్లో india కూటమిలో తీసుకురావాలనుకున్న స్ప్లిట్లో చాలా అద్భుతంగా బీజేపీ సక్సెస్ అయింది. ఈ మిగిలినటువంటి ప్రాంతీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీల మధ్య చాలా సక్సెస్ఫుల్గా గ్యాప్ని తీసుకురాగలిగింది. ఆ గ్యాప్ తాలూకు ప్రభావం ఇప్పుడు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో క్లియర్గా కనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఈ పార్టీలన్నీ మద్దతు ఇస్తున్నట్టు అరవింద్ కేజ్రీవాల్కి ఆమ్ ఆద్మీ పార్టీకి మేలు జరుగుద్దా, లేకపోతే వీళ్ళందరూ ఎంతమంది కలిసి వచ్చినా ఆర్ఎస్ఎస్ బీజేపీ యొక్క ఆ పన్నాగాలన్నీ ఫలించి ఢిల్లీలో గత కొన్ని దశాబ్దాలుగా అధికార పీఠానికి దూరంగా ఉన్నటువంటి బీజేపీ అధికారాన్ని చేజిక్కించుకుంటుందా అంటే అది ఫిబ్రవరి 5 వరకు మాత్రం వెయిట్ చేసి చూడాల్సి ఉంది. అయితే ఢిల్లీలో అధికారాన్ని ఈసారి బీజేపీ అందుకోవాలనేది మాత్రం చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు అయిపోయి రిజల్ట్ రాకముందే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్ని ఎలా ఎదుర్కోవాలనే దాని మీద ఆర్ఎస్ఎస్ పెద్దలు ఢిల్లీలో కూర్చొని మాట్లాడుకొని ఒక స్ట్రాటజీని చాకౌట్ చేసుకుని ఆ స్ట్రాటజీని అప్పటి నుంచే ఇంప్లిమెంట్ చేయడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో ఆమ్ ఆద్మీ పార్టీ ఆర్ఎస్ఎస్ యొక్క సంస్థాగత బలాన్ని, బీజేపీ యొక్క మనీ మజిల్, తర్వాత ఒక మీడియా ఇన్ఫ్లుయెన్సింగ్ పవర్ని ఎలా తట్టుకొని నిలబడి ఢిల్లీ పీఠాన్ని రిటైన్ చేసుకుంటుందా, లేకపోతే ఈసారి బీజేపీకి ఆ ఢిల్లీ రాష్ట్రాన్ని అప్పచెప్తుందా అనేది మనం వెయిట్ చేసి చూడాల్సిన అంశం. అరవింద్ కేజ్రీవాల్ గారికి మాత్రం వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రముఖ పార్టీల నుంచి వస్తున్న మద్దతు అది హెల్ప్ అవుతుందా లేదా అది రివర్స్ అవుతుందా అనేది మాత్రం ఫిబ్రవరి 5న జరిగే ఎన్నిక, ఫిబ్రవరి 8న వచ్చే రిజల్ట్ రోజు మాత్రమే చెప్పగలం. Thank you.